చాలామంది నాయకులు కోరుకునేది ఒకటే, Jagan మారాలి, Jagan మారితే అంతా సెట్ అయిపోద్ది. Jagan ఏం మారాలి? ఏం మారాలి Jagan అంటే ఆయన వేసుకునే షర్ట్ కలర్ మార్చాలా, వేసుకునే ప్యాంట్ షర్ట్ కలర్ మార్చాలా, హెయిర్కి ఏమన్నా రంగు వేసుకోవాలా, ఏ ఏం మారాలి ఆయన? Jagan ఏం మారాలని కోరుకుంటున్నారు? కానీ Jagan మా అందరూ మాత్రం Jagan మారాలి మారాలి మారాలి. ఏం మారాలి అంటే అందరూ కోరుకునేది, ఒకప్పుడు ఆయన ఒక మాస్ నాయకుడిగా చూశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జనంలో తిరిగారు, జనంతో కలిశారు, జనంతో మమేకమయ్యారు. ఆ జనం జనం ప్రభంజనంగా మారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే జనాన్ని పక్కన పెట్టేశారు, సచివాలయానికే ఆయన పరిమితం అయిపోయారు. ఏదో ఒక ఉద్యోగస్తుడు కరెక్ట్గా టెన్షన్గా పది గంటల డ్యూటీకి అక్కడికి వెళ్ళి పంచుకొట్టి మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు పంచుకొట్టి క్యారేజ్ పట్టుకుని ఇంటికి వచ్చేస్తారు చూడండి, అలాగే చేశారు ఐదేళ్ల పాలన. కనీసం ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, ఒక్క మీడియా సమావేశం కూడా ఆయన ఎదుర్కోలేదు. అలాంటిది ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడైనా ప్రజల్లో ఉంటున్నారా అంటే దాదాపు పదకొండు నెలలు అయిపోతుంది, ఇప్పటికి ఇంకా ప్రజల్లోకి రావట్లేదు. ఇప్పటికీ ఏదో ఒక ఓదార్పు యాత్ర టూ పాయింట్ వన్ నడుపుతున్నారు తప్ప, మొన్న రెండు మూడు యాజిటేషన్ సంబంధించి ప్రజలు పంపించారు తప్ప ఆయన రాలేదు ప్రజల్లోకి. మొన్న ఒక మిర్చి యార్డ్ రైతుల సమస్యలకు సంబంధించి మాత్రమే వెళ్ళారు. తర్వాత మొన్న అనంతపురం కూడా, అది కూడా పరామర్శ యాత్రే, ఓదార్పు యాత్రే, ఆ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. అంతే తప్ప అంతకుముందు వల్లభనేని వంశీని పరామర్శించడానికి వచ్చారు జైలుకి వెళ్తే, అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇది ఇప్పుడు తాజాగా అయితే ఈ మార్పు కోరుకుంటున్నారు. అంటే పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఇప్పటికే జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు, జిల్లా నాయకులతో మాట్లాడుతున్నారు, వాళ్ళకి దశ దిశ నిర్దేశం చేస్తున్నారు. అలాగే కొన్ని కమిటీలు కూడా వేశారు. ఆ కమిటీలు మన పిఎస్సి కమిటీలే వేశారు, దానికి సంబంధించిన నాయకులు పెట్టారు. అక్కడ కూడా సీనియర్లను పక్కన పెడుతున్నారు అనేది, అక్కడ కూడా ఒక వర్గం డామినేట్ చేస్తుంది. అంటే ఇప్పుడు వైసీపీలో ప్రధానంగా కొంతమంది నాయకులు రెండు వర్గాలుగా విడిపోయి చీలిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదులు చేసుకొని మొత్తానికి పార్టీ పుట్టి ముంచే ప్రయత్నం అయితే మనం చేశారు. ఇప్పుడు అలా జరగకుండా ఉండాలి అంటే ఎవరేంటి, ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎవరు తమ స్వార్థం కోసం పనిచేస్తున్నారు, ఎవరు పదవుల కోసం పనిచేస్తున్నారు, ఎవరు Jagan కోసం పనిచేస్తున్నారు, ఈ వ్యత్యాసాలు గమనించాలి అంటున్నారు. అది Jagan వల్ల సాధ్యం అవుతుందా? Jagan ముందు అందరూ పతితుల్లాగే ఉంటారు, ఏముంది అందులో? Jagan ముందు అందరూ విధేయతతోనే ఉంటారు. ఎవరైనా జోబులో చేపట్టుకుని కాలు మీద కాలేసుకుంటారు కూర్చుంటారా Jagan ముందు? అందరూ నిలబడి చేతులు కట్టుకుంటారు. అప్పుడు Jagan కి ఎలా తెలుస్తుంది ఎవరేంటో? అందరూ కూడా Jagan ముందు అది లేదన్న ఇది లేదన్నా మనం అలాగ మంచి మంచి చేద్దామని అంటారు, ఎవరూ చెడు చేద్దామని అనరు. కానీ వెనకాల చేయాల్సింది చేస్తారు. అంటే ఇక్కడ Jagan కూడా అందరి మాట వినరు అనేది కొంతమంది చెప్పి చెప్తున్నది. కాకపోతే అనుభవం చాలా పాఠాలు నేర్పుతుంది అంటారు. ఆల్రెడీ ఇప్పుడు ఓకే చాలా అనుభవం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, ఒకసారి అధికార పక్షంలో ఉన్నారు. ఇక తిరుగులేదు, గెలుస్తారు. నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్న మనకి ఏంటి తిరిగి ఏంటి అనుకుంటే పదకొండు స్థానాలకు పరిమితం అయితేనే అక్కడ ఏం జరిగిందో అర్థం చేసుకోవాలి.
కార్యకర్తల్లో ఎలాంటి మార్పు వచ్చింది, సోషల్ మీడియా ఒకప్పుడు ఎలా ఆదుకుంది, సోషల్ మీడియాని ఎలా దూరం పెట్టారు, ఎందుకు దూరం పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు పట్టించుకోలేదు, ఇవన్నీ ఇప్పుడిప్పుడు Jagan గారు తెలుసుకుంటున్నారు. మొత్తం కంప్లీట్గా వీటన్నిటి కోసం అన్నిటి విషయాల్లో తెలుసుకోవడమే కాదు, ఆయనలో కూడా మార్పు రావాలని కోరుకుంటున్నారు. Jagan మారితే అంతా సెట్ అయిపోద్ది అనే వాళ్ళు కూడా వైసీపీలో చాలామంది ఉన్నారు.